So hi friends, welcome to మా ఛానల్ Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కనుక ప్రముఖ యూట్యూబర్ లడ్డు రెడ్డి గారు దివాలా తీశారంట, వాళ్ళ ఇల్లు అమ్ముతున్నారు ఈరోజు.
ఐపీ పెట్టినా నేను. ఐపీ.
ఐపీ అంటే
ఐపీ అంటే
మైక్ దగ్గర పెట్టుకోమని.
అలా లేదు రాజు, ఐపీ అంటే ఐపీ పెట్టారంటారు కానీ దాని మీనింగ్ నాకు కూడా తెలియదు.
సో ఏం లేదండి, మా లడ్డు వచ్చేసి వాళ్ళ హౌస్ అమ్ముతుందంట.
అంటే ఎత్తిపోయింది కంపెనీ అని.
సో ఏంటో లడ్డు?
సో ఇదంతా అంటే నేను ఇంటికి అయితే చాలా ఖర్చు పెట్టానండి, బాత్రూమ్ కానీ ఇంటి లోపల వర్క్ అని చెప్పి చాలా ఖర్చు పెట్టాను. సో కాకపోతే నేనేమో దగ్గర దగ్గరగా ఒక 7 లక్షలు వస్తాయి అనుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం 4 సెంట్ల స్థలము ప్లస్ హౌస్ అన్నమాట కలిపి ఒక 7 లక్షలకి తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. కానీ వాళ్ళేమో 5 లక్షలే అంటున్నారు రాజు.
ఎవరు?
అందులో ఉన్న 5 లక్షలు 4 లక్షలు నీకే అప్పు కడితే 1 లక్షతో నేనేం చేయాలి?
నువ్వు నాకు కడతా లడ్డు, నిజం కడతావు లడ్డు?
అసలే మనకి ఖర్చులు ఎక్కువ ఉంటాయి కదా.
ఒరే మొన్న బిర్యానీకి డబ్బులు తక్కువ అంటే అడుక్కోలే మనం, చాలా దీనమైన పరిస్థితులు ఉన్నాం లడ్డు.
కడతా. ఎవరిని అడుక్కున్నారు ఇంతకీ?
ఉన్నారులే మా చుట్టాలని. సో నిజంగా ఇస్తావా లడ్డు? బొక్క అది లేదులేండి, పాపం తనకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అండ్ మర్చిపోయినాను, ఇప్పుడే ఊరు నుంచి వచ్చిందండి మా పిల్లం. ఎలా ఉన్నారండి అంజలి గారు?
బాగున్నా. బాగున్నా.
బాగున్నారా?
బాగున్నా.
ఏమైనా విశేషాలు ఉంటే చెప్తారా?
ఏం లేదు.
ఎట్లుంది జర్నీ? మంచి ఎంజాయ్ చేసారా?
ఏం ఎంజాయ్ చేయలేదు.
మెట్పల్లికి అండి, ఇక్కడ నుంచి బస్సు ఎక్కింది. ఈడ ఆఫ్టర్నూన్ బస్సు ఎక్కించాను. ఇక్కడ నైట్ అంతా జర్నీ, హైదరాబాద్లో బస్సు ఎక్కింది నైట్ 10కి. మెట్పల్లి తెల్లారి మార్నింగ్ దిగింది 4 o'clockకి. 9 వరకు పడుకుంది. 9కి వచ్చేసి వాళ్ళు ఎంక్వైరీ అది చేశారు హౌస్లో. సో వాళ్ళ అమ్మని మళ్ళీ 12కు బయలుదేరదామంటే తంతా మూసుకొని పండుకో అన్నదంట. ఒక్కరోజు రెస్ట్ తీసుకొని ఇంకా మరుసటి రోజే జిమ్ అని వచ్చేసినావా?
నువ్వు రమ్మంటేనే వచ్చా నేను, లేకుండా ఉంటే మంచిగా ఒక 1 వీక్ ఉండేదాన్ని.
ఒకరోజు ఊరికే డైలాగులు చెప్తుంది అంతేలేండి.
నిజం చెప్పు, నేను 1 వీక్ ఉంటా అన్నానా లేదా? నువ్వే అద్దన్నావు, నువ్వే అద్దన్నావు.
ఉండవని నేను ఉండన్నాను కదే,
ఎప్పుడు?
మనస్ఫూర్తి చెప్పాను నేను. నీకు ఇష్టం అవు, ఒకరోజు రెస్ట్ తీసుకున్నా కానీ రమ్మనలేదు కదా.
ఒక్కరోజు రెస్ట్ తీసుకో అన్నావు, రమ్మన్నావు. ఒకరోజు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ బయలుదేరి రమ్మన్నావు.
సర్లే, ఎంతైనా ముద్దులో మూడో పిల్లని కదా, కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది, చెప్పకూడదు ఆయన. ఏ లడ్డు నీదే, నీ బాధ చెప్పు లడ్డు.
నాదేం బాధ లేదు, చెప్పా కదా.
ఇంకా అయిపోయిందా? ఇంకా ఇంతటితో నీ ప్రాబ్లమ్స్?
అదేదో 7 లక్షలు ఇచ్చి నువ్వే తీసుకోవచ్చు కదా.
అమ్మో, 7 లక్షలు అంట.
ఏం కాదు, వీడియోస్ బాగా తీస్తున్నారు.
అరే ఆగురా, అకౌంట్లో డబ్బులు ఎంత ఉన్నాయో చూసుకోవాలి నేను. ఎంత చెప్పు లడ్డు, ఇంకేమైనా బేరం ఉందా?
నేను పోయేటప్పుడైతే ఉండినాయి ఒక 600.
ఉన్నాయిరా. లేదురా, మొన్న మా బుడంకాయ బాలరాజును అప్పు అడిగిన ఇచ్చింది.
ఆ? ఎంత ఇచ్చింది? ఇప్పుడు అవన్నీ ఇచ్చేసి లడక్ ఇల్లు కొనుక్కుందాం మనం.
ఏ లేదు, 2000 ఇచ్చింది.
2000 ఇంకేంది, 2000 ఇస్తాం, ఇల్లు ఇచ్చేసేయ్.
2000కి ఇదిగో ఇక్కడ పెట్టిన షింకు కూడా రాదు, అది తీసుకొని పోండి 2000 ఇచ్చి.
కాదు లడ్డు, ఏంది లడ్డు నిజంగా అమ్ముతున్నావా?
రాజు ఒక పని చెయ్యి, సీరియస్గానే అమ్ముతున్నా రాజు, జోక్ కూడా చేస్తానా, అది వీడియో ఆన్ చేసి.
సీరియస్గానా? ఒరే నేను జోక్ అనుకుంటారు ఇంతసేపు.
ఏది?
లడ్డు నీకేందుకు లడ్డు అంతకరం పట్టింది? ఆగు లడ్డు, కష్టం వచ్చి చెమట వచ్చి ఈ రోజు నుంచి నీవా మళ్ళీ లడ్డు రెడ్డి వీడియోలు తీసి లచ్చ లచ్చలు సంపాదించి నా పిల్లానికి ఏమైనా బంగారం కొనిచ్చుకుంటా.
అది కదా రాజు, నిజం చెప్పు, మనం లడ్డు రెడ్డిలో వీడియోలు తీసి లక్షల లక్షలు వ్యూస్ వచ్చి అవి ఓన్లీ మనం పంచడానికే కదా రాజు వస్తాయి.
ఇప్పుడు మనం దొబ్బేద్దాం.
ఎట్లా?
అంటే ఇంకా పంచడాలు ఏం లేవు.
ఏంది ఇచ్చిన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఉండి అని అడుగుదామా?
ఆ?
లేదు లేదు, ఇక్కడ నుంచి పంచడాలు ఏం లేవు, అన్నీ మనమే తీసుకుందాం.
ఓ నిజమే అనుకుంటారు వాళ్ళు. ఆ?
ఏంది
ఏంది?
లేకపోతే కనుక దీనికి గెటపేద్దాం,
గెటప్ పెద్దవా?
ఎందుకు నేను మధ్యలో బలి?
ముష్టి పిల్ల గెటపేద్దాం, 500 నీకే ఇద్దాం. రేపు వచ్చి మళ్ళీ నీకే వీడియోలు తీద్దాం. అంటే మేము మాకు వాళ్ళు అడగర్రా, వాళ్ళు తెలుగులో కాబట్టి కనుక్కుంటారు.
వాళ్ళు అడుగుతారు అప్పుడు.
మనం హిందీలో తీద్దాం ఇప్పుడు, లడ్డు రెడ్డి ఆగయా హిందీ జాగయా.
తందాని తానే తానే, అరే అరే తందాని తానే దాన్ని తెలుగు దాన్ని ఏమంటారు, హిందీలో ఏమంటారు రాజు?
సో ఏదో మేము సరదాగా నవ్వుతున్నాం కానీ సీరియస్గా నవ్వుతున్నా.
జోక్ కాదు రాజు, సీరియసే.
నువ్వు పొద్దున్న నుంచి వచ్చేసి కామెడీ చేస్తాను అనుకున్నా లడ్డు నేను.
నేనేమైనా కామెడీ అన్నా కామెడీ చేయడానికి?
సినిమా పోదాం మన ఇద్దరం, మర్చిపోయినా చెప్పడం.
అదే కదా పని.
అరే మేమిద్దరం అది రేపు పోతున్నాం లేరా దానికి.
దేనికి?
కంగువా
కంగువా కంగువానేనా?
అదేరా, తంగలాని కాదు.
ఓకే ఓకే,
ఏ లడ్డు సీరియస్గా రేపు వస్తున్నావా లేదా?
రాట్లా, రాను.
రేపా? My single wife నువ్వు వస్తావా మూవీకి వెళ్దాం?
నేను రాను.
అరే ఇంకైతే కనుక నేను నా పరిస్థితి ఏందిరా.
వేరే వాళ్ళని మాట్లాడుకో.
దో కర్నూలులో ఎవరన్నా సాటి సహృదయం కలిగిన మగాళ్ళ ఆడాళ్ళు ఎవరన్నా అంటే 30 మంది రారిబ్బా. వాళ్ళలో నాకు నచ్చిన వాళ్ళు ఇద్దరిని తీసుకొని పోతా,
30 మంది ఎందుకు?
ఇద్దరికి టికెట్లు బుక్ చేస్తే 800 ఐమాక్స్లో, 30 మందికి
ఇంకొకరికి ఎక్స్ట్రా బుక్ చేసుకుంటా.
30 ఇంటూ 400 ఎంత
అరే
2000 ఉన్నాయి మా ఆయన దగ్గర చాలు.
రాజు లెక్కలు?
30,000 మందికి కూడా టికెట్లు బుక్ చేస్తాడు.
అరే లేదురా, కొంచెం కష్టాల్లో ఉన్నానండి. నాకు అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, సీరియస్గా ఎగ్గొట్టి తిరుగుతున్నారు.
ఎగ్గొట్టి తిరుగుతున్నారు.
సో వాళ్ళని నేను
పట్టుకున్నావు రాజు అంటే వద్దని చెప్తాను. ఉరి నేను కూడా ఉన్నా కదా వాళ్ళల్లో, వద్దులే.
మర్చిపోయినా.
అంటే నాది రీసెంట్ కదా రాజు, సంవత్సరాల నుంచి పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉండిందిలే.
అరే జోక్ ఏంటంటే వాళ్ళని చూసి నువ్వు నేర్చుకొని కూడా నన్ను సలహాలు ఇస్తున్నారా.
ఏంటి?
నా దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు చాలా బాగుపడ్డారా. కామెంట్ సెక్షన్లోకి వచ్చి వీళ్ళు చెప్తారు, కొంచెం ఆ పిల్లాన్ని చూసి బుద్ధి తెచ్చుకుంటారు. నేను ఎక్కడ తెచ్చుకోవాలమ్మా, నిజంగా నాకు బుద్ధి లేదమ్మా అనుకుంటా.
అందుకే
సో లడ్డు ఇల్లు అయితే సక్రమంగా అమ్ముడు పోవాలని.
7 లక్షలు వస్తే నీకు 4 లక్షలు ఇస్తా.
దే 7 లక్షలు వాళ్ళు 5 లక్షలు ఇస్తా అంటే నీకు నా 7 లక్షలు ఇస్తున్నాడు.
సరేలే,
దీనికి వాడు 3 లక్షలే. నేను ఇంకా చెప్తే నువ్వు అనవసరంగా 5 7
నువ్వు
మనం లక్షకే కొందాం.
అంటున్నావు. లడ్డు లడ్డు మా మీద ప్రేమతో మాకు లక్షకి ఇచ్చగా లడ్డు
అవును.
ఎందుకు ఊరికే తీసుకోండి, ఇంకెందుకు ఎందుకు
2000కి ఇద్దాం. అమ్మ ఊరికే వద్దు.
కాదు నిజంగా. ఉరి లేకపోతే పని చేద్దామా?
ఏంది?
ఆ 4 లక్షలకి ఇల్లు జమ కట్టుకుంటావా?
ఏ ఉండు లడ్డు, మీ ఇద్దరం మాట్లాడుకుని ఫస్ట్ డిస్కషన్ దా.
ఏంది?
ఏం సెక్సీగా ఉండవు పిల్ల, అదిరిపోయినా.
మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నావు రాజు,
అవునా? సరే సరే తీసేసి చెప్తలే. కాదు ఇప్పుడు మనం రేపు మైక్ ఆఫ్ చేసి చెప్తా.
Over action.
దా నువ్వు అడవా, ఏం పర్సనల్ మాట్లాడుకో.
సరేలే, దూరం పోతా.
మేము కొనుక్కోవాలి కదా లడ్డు ఇద్దరము.
ఒరే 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 కింద
అంటే
మెల్లగా.
పడతారు రాజు.
ఏం కాదు లడ్డు మంచి మంచి కాబట్టి 10 అంటే అది 5 లక్షలు అంటే కదా.
మరీ ఎక్కువ అవుతుంది, లచ్చనే చాలు.
ఏందన్నా
లచ్చనే 2 లక్షలు ఇస్తాడంట.
2 లక్షలు ఇచ్చి ఇల్లు తీసుకుందాం అంటున్నాడా?
ఏ కాదులే లడ్డు, అరే ఈ రోజు నుంచి నేను సిగ్గు
ఆ 2000 ఇయ్యి.
అగో 2000 అంటే చాలు మొత్తం.
ఇన్ని రోజులు పడుకుంది చాలు, నిద్రపోయింది చాలు. లడ్డు ఇంత కష్టం వచ్చినప్పుడన్నా నా హృదయం తరుక్కుపోతుంది. ఈ రోజు నుంచి ఆపకుండా యూట్యూబ్లో 1 2 3 4 4 ఛానల్స్లో 4 వీడియోలు తీద్దాం. నెలకు 2 లక్షలు సంపాదిద్దాం. 1,80,000 మనం తీసుకుందాం, 20,000 లడ్డుకి ఇద్దాం.
రాజు, అంజలి నేను ఇటు పక్క పెట్టి నువ్వు అటు పక్కెళ్ళు.
ఏ సెక్సీగా ఉంది.
లేదు, అటు సైడ్ పక్క ఉంటే బాగుంటుంది. ఇప్పుడు చెప్పు.
చెప్పవే.
ఏం చెప్పాలి?
రే లేదులే లడ్డు, మేము బాగా సంపాదిస్తాం. ఇక్కడ నుంచి వీడియోస్ తీస్తాను నేను కూడా ఇంత పాటు వచ్చి. అవసరమైతే నీకు కూడా మొగుడు లేదని బాధపడకుండా నేను మొగుడు అని చెప్పుకొని వ్లాగ్స్ తీసుకో అంటే అంటుంటావు కదా, నాకేం వ్లాగ్స్ లేవు అని.
చంప పగులుతాది.
అది
ఇప్పుడు మేము ఫిక్స్ అయిపోయినాం లడ్డు, ఇక్కడ నుంచి మేము మంచిగా వీడియోస్ తీస్తాము. దాదాపుగా అంటే నెలకు 2-3 లక్షలు సంపాదిస్తాము.
మాకు నమ్మకం లేదు దొర, దయచేసి ఏం అనుకోగాకు.
ఏందిరా
ఎందుకక్క అట్లా అన్నావు? ఒక మాట.
ఎక్కడ తీసినావు? రోజుకి 2 వీడియోలు తీస్తానన్నావు, తీసినావా?
ఇక్కడ నుంచి తీస్తా లడ్డు, చెమట వచ్చి తీస్తా, కష్టపడి తీస్తా.
అదేమంటే ఒక కుకింగ్ వీడియోకి పొద్దున పోయి మధ్యాహ్నం కాదు సాయంత్రం వచ్చినారు.
అంటే ఆడ హగ్గులు కిసులు ఉంటాయి అవన్నీ చెప్తామేంది.
ఆహా
వీడియో ఒకటి తీస్తే 5 నిమిషాలు అయిపోతుంది, మేము వీడియో ఒకటి ఆడ తీస్తున్నాం.
ఆహా,
అయ్యా నిజమే అనుకుంటారు అయ్యా, ఆడ చిన్న తనలాండే ఉన్నాడే.
అంత బాగుంది అంజలి కుకింగ్ వీడియోస్?
లేదా లేదా
బా వద్దక్క.
బాగుంది కదా, మంచి
ఏ బాగా తినిపించా కదా ఆ రోజు నీకు గోరుముద్దలు అంటే,
బో
ఎంజాయ్మెంట్.
గుమ్మడికాయ గోరుముద్దలు.
ఆ గుమ్మడికాయలో ఆ చికెన్ ఉడకలేదు, ఓ చిన్న కష్టం రాలేదు. వాళ్ళన్నా కోపం వస్తే నీళ్ళు పక్కకు వారబోతారు, పొయ్యిలోనే వారబోసిండు. ఇగో చూడు, అప్పుడు గంట పట్టింది అది మంట వండడానికి.
నేను కోపంతో ఏం పడేయలేదు లడ్డు,
కావాలని పడేసావా?
చిరాకుతోటి పడేసినావా?
తెలియదు నాకు గుర్తులేదు. సో ఏం లేదు ఇంకా ఇప్పుడు అయిపోయినట్టే కదా నీ ఇల్లు.
పడేసిన.
సరే లడ్డు, మాకన్నీ లడ్డు మేము వీడియోస్ తీసుకుంటాం రోజు ఈడ.
4 లక్షలు.
ఏంది 4 లక్షలు?
సరేలే, నీకు ఇవ్వాల్సిన 4 లక్షలు చల్లబుచ్చుకొని ఆ ఇల్లు తీసుకో.
మాకేనా ఇల్లు?
ఏంది నిజంగానా?
నిజంగానే.
సీరియస్ చెప్పురా.
ఏంద్రా నేనేంది ఫ్లోలు తప్పుగా చెప్పినాను, ఇంటికి వెళ్ళా కొడతారు. <laughs> లేదులే రాజు, మిగిలిన బ్యాలెన్స్ తర్వాత ఇయ్యి. ఫస్ట్ నీదే కదా పెద్దది నాకు. అంటే ఏందిరా వాళ్ళు కనీసం బయట వాళ్ళు 5 లక్షలకి అడుగుతుంటే మీరు 4
సరే ఒక లక్షనే కదా ఇస్తానులే, వీడియో తీసినాక ఇస్తాం.
అది ఏంటి
ఏ వాళ్ళు నిజం అనుకుంటారు. లేదులే మన లడ్డే కదా.
వట్టినే చెప్తున్నావు కదా.
ఏది వీడియోస్ తీసుకుంటానన్నావు కదా, తీసుకోండి బాగా. అదిగో ఆ కరేపాకు చెట్టు దగ్గర పెట్టుకోండి.
లడ్డు జోక్స్ అని పక్కన పెట్టు, సీరియస్గా చెప్తున్నాను నేను. ఇక నుంచి నేను కూడా లడ్డు రేటుకి ఇప్పుడే ఇప్పుడుగా వితౌట్ డ్రెస్ కూడా చేంజ్ చేయకుండా పోదాము. నేను కూడా ఈ రోజు నుంచి కష్టపడి నిజంగా ఏంటంటే ఏ సీరియస్గా కాసేపు మాట్లాడి పక్కవే. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక
జోక్స్ పార్ట్ అంతా అయిపోయిందండి, సీరియస్గా చెప్పు.
అయిపోయింది. సీరియస్గా చెప్తున్నా, నిజంగా నేను చాలా టైం వేస్ట్ చేశానండి. అంటే చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి నాకు డబ్బు సంపాదించుకోవడానికి. ఒక రాజు ఆలగడ్డ కావచ్చు, స్వాతి ఆలగడ్డ కావచ్చు, నా రాజావారు అని ఒక 2 లక్షల సబ్స్క్రైబర్స్ ఉంటుంది, అదొక ఛానల్ కావచ్చు, నా విలేజ్ రాజా కావచ్చు, లడ్డు రెడ్డి కావచ్చు, ఇలా వచ్చేసి చాలా ఛానల్స్ ఉన్నాయి. వాటన్నిటిలో నేను కరెక్ట్గా ప్రతిదీ ఒక్కొక్క టాపిక్ తీసుకొని మంచిగా కష్టపడి ఏంటంటే నిజంగా మొన్న ఒక రోజు అయితే కనుక మాకు అనిపించింది సీరియస్లీ, నాకు ఆ రోజు ఏంటంటే అప్పటిదాకా నాకు బ్యాలెన్స్ చెక్ చేయలేదు నేను ఎప్పుడే కానీ. అంటే 500 కొట్టాను లడ్డు, ఆడెక్కడ బిర్యానీ కాడ. అంటే అసలు ఆ మెసేజ్ నా లైఫ్లో నేను చూడని మెసేజ్. అంటే ఎన్నేళ్ళ క్రితం నేను ఫోన్పే స్టార్ట్ చేశా కదా, అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను చూడని బ్యాలెన్స్ పని ఏంటంటే you don't have sufficient balance in your account అని వచ్చింది. నా లైఫ్లో నేను ఫస్ట్ టైం చూసేదాన్ని.
గులాబ్ జాములు గలగలలాడినాయా?
ఆ సెకండ్లో ఏంటంటే టెన్షన్ పట్టింది. అంటే పక్కన వేరే వాళ్ళని అడిగితే కనుక అరే 2000 డబ్బులు కొట్టానే కొట్టారు, మళ్ళీ వచ్చిందంటే వాళ్ళకి ఇచ్చారు. అది మ్యాటర్ కాదు. కానీ ఆ మెసేజ్ చూసిన తర్వాత నాకు అర్థమైంది, చాలా రెస్ట్ తీసుకుంటున్నాను లడ్డు లైఫ్లో, ఎంజాయ్ చేస్తున్నా జీవితాన్ని.
ఎంజాయ్ చేస్తాను రోజు,
సో ఇక్కడ నుంచి ఈ ఎంజాయ్మెంట్ తగ్గించి ఈరోజు నుంచి అదే భరతను నేను లడ్డు మీద ఒట్టేసి చెప్తున్నాను,
సంపాదించు. కాదు నా మీద ఒట్టేయాకు. అసలు నాకు ఇప్పుడిప్పుడే హెల్త్ కొంచెం బాగుంది, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. మళ్ళీ నువ్వు ఇట్లాంటివి చేసావంటే ఇప్పుడే పోతా.
తొందరగా మేము బాగా సంపాదించి కొంచెం డబ్బులు సంపాదించి అవసరమైతే మీకు కట్నం ఇచ్చి నిన్ను కూడా తొందరగా పెళ్లి చేస్తాను లడ్డు. ఏదో సినిమాలో వసంతం సినిమాలో వెంకటేశ్ సౌందర్యం అంటే ఆమెను పెళ్లి చేస్తుంటారు ఆడితే వాళ్ళని, అట్లా నేనే చేసుకుందాం అనుకుంటాను నువ్వు ఒప్పుకుంటే.
ఏ నాకు వద్దులే ఇంత పెద్ద బంపర్ ఆఫర్. నేను మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకుంటా అంకుల్, నాకొద్దు.
రే కొంచెం పెద్ద మనిషి చేసుకుని ఒప్పుకోవచ్చు, మన లడ్డేరా పాపం.
ఏ
లడ్డాని పెళ్లి చేసుకుంటాడంట. పరాయి లడ్డాని.
పాపం బయట బతకలేదే
ఏం కాదు, ఎవరైనా మంచి అబ్బాయిని చూసుకుంటే మంచిగా బతుకుతా, నాకు అట్లాంటి బాధలేం లేవు.
లడ్డు.
అంతేనా అంజలి?
కాదు లడ్డు, ఇప్పుడు మళ్ళా సపరేట్ అబ్బాయిని ఎతకడం ఎందుకు లడ్డు?
మీ తెలంగాణలో ఎవరైనా అబ్బాయి ఉన్నాడేమో చూడరా.
ఆ?
నన్నే
ఏ భోజనాల్లో మంచిగా మటన్ పెడతారు.
ఆహా.
సో ఊరికి అటు అంటాం బా, అది ఫన్నీ క్యాండిడేట్, దాన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు?
ఆ?
ఏ నువ్వు సంబంధం చూడరా, నెంబర్ నాకు వాట్సాప్లో పంపించి మీ ఇద్దరం మాట్లాడుకుంటాం రోజు నైట్ టైం అందరు
సరే ఓకే.
ఏంటి లడ్డు రొమాంటిక్ చాటా?
నిద్రపోయాక. పెళ్లి చేసుకోలే లేదు, పెళ్లి చేసుకోవడానికి
అరే నా జీవితంలో ఇప్పటిదాకా నేను ఏ అమ్మాయి అయినా సరే నా గురించి ఒక్క వర్డ్ కాకపోతే ఒక్క వర్డ్ అన్న అబ్బాయిల గురించి చెప్తారా కొద్దిగా.
ఆ, అవును. ఆ.
ఈవెన్ లాస్ట్కు మా విజయ అంటే చాలా బాగుంటుంది, ఆ అమ్మాయి కూడా సార్ ఒక అబ్బాయి ఎవరు ప్రపోజ్ చేశారు సార్ నాకు, ఎట్లా సార్ అదే అంటే కొద్దిగానే చెప్తుంది రా.
ఇక్కడ
కానీ నా జీవితంలో దీని అబ్బా జీవితం ఇది ఇంత నాకు 4 ఏళ్ళు అదేదో చెప్పినారు, 2 సంవత్సరాల నుంచి సహజీవనం చేసి లడ్డు రెడ్డిని వదిలేసినని. నిజానికైతే 4 సంవత్సరాలు అండి, 4 ఒక 6
సహజీవనం చేయలేదురా స్వామి.
చెప్పేది
పరిచయం
మొత్తం కంబైన్ చేసి చెప్తుండు.
చెప్పేది రా, ఇది ఒక 6 ఏళ్ళ నుంచి చేసింటదే. ఒక్క రోజు కూడా ఒకడు నాకు లైన్ ఎత్తున్నాడు కానీ ఒకనికి నేను లైన్ ఎత్తున్నా కానీ ఎప్పుడు చూసినా ఒరే తిందాం రే తిందాం
అంతగానే ఏం తినదు.
నేను
తినదు. కానీ తినేది ఇంతే, ఆత్రం ఇంత, పట్టలేనంత ఆత్రం, పట్టలేనంత ఆత్రం.
కానీ నేను లడక సేమ్
గంగిగోవు పాలు గరిటెడైనా చాలు.
అవు గంగి గోలక్కనే ఉండవు, అడగడ గౌలు వేసుకున్నావు.
రాజు
రేపు మూవీకి వస్తున్నావా రావట్లేదా? మర్యాద
17 నిమిషాల నుంచి నేను ఫోన్ పట్టుకొని ఉన్నా, నాకు కోపం తెప్పి కూడా కట్ చేయి.
కాదు. ఈయన మాట్లాడడం స్టార్ట్ చేసిండంటే ఎన్ని మినిట్స్ అయ్యేది కూడా తెలియదు.
స్టాండ్ పెట్టుకుంటే మాట్లాడలే ఇంతసేపు.
మాట్లాడాడు.
కాదు లడ్డు, ఇప్పుడు మనం మన ప్రేమగా మాట్లాడుకుందాం. రేపు వస్తున్నావా రావట్లేదు మూవీకి? రేపు మూవీకి వస్తున్నావా లేదా?
అత్తరే.
సతాయి
రేపు మూవీకి వచ్చినావంటే నీ అప్పులోంచి 5,000 కట్ చేస్తానే.
అమ్మో 5,000.
అంత పెద్ద బంపర్ ఆఫర్ నేను ఏడ పెట్టుకోవాలయ్యా?
4,05,000 తక్కువైందంటే 3,95,000 ఉంటుంది ఇంకా.
సర్లే రాజు ప్లీజ్.
నీకోసం నా శ్రమ.
15 నిమిషాల నుంచి నిల్చొని నిల్చొని నా వల్ల కావట్లేదురా సామి, నీకు దండం పెడతా కట్ చేయి.
ఇంకా ఇది ఇప్పటి నుంచి స్టార్ట్ అయింది, నీకు మొదలైంది చూడు. నువ్వు వీడియోస్ తీయమని చెప్పినావు కదా.
ఈ నాకు
ఏ ఇంకా లేదు లేరా, ఇక్కడ నుంచి ఏంటంటే మనం పోదాం పా, దుమ్ము లేపుద్దాం సరేనా?
స్టాండ్ పెడదాం.
సరే బాయ్ చెప్పు మరి. ఇది ఈ రోజు video friends, love you all నా తరపు నుంచి.
బాయ్.